కృష్ణ అయితే పెళ్లి కొడుకులా రెడీ అయిపోయి అక్కడే అలా రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో వైష్ణవి అయితే జ్యూస్లో మత్తుమందు కలిపేసి కృష్ణతో తాగించాలని అనుకుంటుంది. ఇక కృష్ణ దగ్గరకు వచ్చి ఈ జ్యూస్ తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటుంది. దాంతో కృష్ణ అయితే ఏంటి జ్యూసా, నేను ఇప్పుడు తాగను వైష్ణవి అని చెప్పి అంటాడు. లేదు కృష్ణ, నీకు చాలా ఆకలి వేస్తుంది, పెళ్లిపీటల మీద కూర్చుంటే ఒక 2-3 గంటల వరకు నిన్ను అస్సలు లేపరు, నువ్వు జ్యూస్ తీసుకోవాల్సిందే తాగు, నువ్వు కళ్ళు తిరిగి పడిపోకుండా ఉండాలనే నేను నీకు ఈ జ్యూస్ ఇస్తున్నానని చెప్పి ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ ఆ జ్యూస్ తీసుకుంటాడు. ఇక కృష్ణ జ్యూస్ తాగబోతూ ఉంటే ఇంతలో అక్కడికి అజయ్ వచ్చి ఏంటి కృష్ణ రెడీ అయిపోయావా, పంతులు గారు అడుగుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కృష్ణ అయితే రెడీ అయిపోయాను, ఒక్క నిమిషం ఇదిగో ఈ జ్యూస్ తాగేసి వచ్చేస్తానని చెప్పి అంటాడు. దాంతో వైష్ణవి చాలా సంతోషిస్తుంది. ఇంతలో కృష్ణ జ్యూస్ తాగబోతూ ఉంటే అది ఆపి ఏంటి కృష్ణ నువ్వు జ్యూస్ తాగుతానంటావేంటి, పద వెళ్దామని చెప్పి అంటాడు. దాంతో వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వైష్ణవి నువ్వు కూడా పద, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఏమేం కావాలో చూసుకుందు పద అని చెప్పి వైష్ణవిని పంపించేస్తాడు. ఇక కృష్ణ ఆ జ్యూస్ తాగుతాడా తాగడా అని ఎదురు చూస్తుంది. Please subscribe.